ఒకటి పోతే ఒకటి, ఓ పంచాది ఒడిచేటాళ్లకు ఓ పంచాది అన్నట్టే అధికార పార్టీలకు ప్రతిపక్ష పార్టీలకు నడుమ కిరికిరి నడుస్తూనే ఉంటది. ఇటు అసెంబ్లీలో నీళ్ళ పంచాది అయితుంటే అటు శాసన మండలిలో రాజీవ్ గాంధీ బొమ్మ మీద కిరికిరి నడుస్తుంది. నీళ్ల ముచ్చట అందరికి ఎరుకున్నదే గాని గా విగ్రహం పంచాదేందో ఒకసారి అరుచుకొని వద్దాం పారి.
ఓకెల్లా ఇటు అసెంబ్లీలో అధికార పార్టీలకు ప్రతిపక్ష పార్టీలకు నడుమ నీళ్ల పంచాది నదుల పంచాది అయితుంటే ఇటు శాసన మండలిలో విగ్రహాల కిరికిరి నడుస్తున్నది. సచివాలయం ముంగటున్న ఖాళీ చోట్ల మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ బొమ్మ పెట్టేటందుకు బేస్తారం నాడు షై పార్టీ వాళ్ళు ముగ్గు పోషనుండ కదా. ఇగో ఇప్పుడు గదే ముచ్చటని శాసన మండలి మీటింగ్ లో ఎమ్మెల్సీ కవితక్కెళ్ళబెట్టింది.
తెలంగాణ రాష్ట్ర సెక్రటేరియట్కి మలిదశ తెలంగాణ ఉద్యమంలో అమరులైనటువంటి వీరుల సంస్మరణార్థం నిర్మించినటువంటి అమరజ్యోతి, ఈ రెండిటి మధ్యలో గత ప్రభుత్వం ప్లేస్ను ఇయర్ మార్క్ చేసి తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది అధ్యక్ష. ఎవరితో కన్సల్టేషన్ చేయకుండా, ఎవరిని పిలవకుండా ఆ ప్లేస్ని ఇమీడియట్గా రాజీవ్ గాంధీ గారి స్టాచ్యూ కోసం హడావుడిగా ఆగమేఘాల మీద నిన్న ఇనాగ్రేషన్ చేయడం అనేది కొద్దిగా బాధాకరం అధ్యక్ష. నేను నా ప్రొటెస్ట్ని ఈ పిటిషన్ ద్వారా ప్రభుత్వానికి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష.
అది ఇన్నరా? ఇక ఇదే ముచ్చట మీద మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ మాట్లాడుకుంటా ఏమన్నాడో ఇనురి.
హడావుడి ఏం లేదు, are and B శాఖ ద్వారానే అక్కడ రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టాలని నిర్ణయించుకొని నిన్న శంకుస్థాపన చేయడం జరిగింది. తెలంగాణ తల్లిని కొద్దిగా రూపురేఖలు మార్చి గ్రామీణ ప్రాంతాల్లో మహిళలు ఎట్లుంటారో ఆ విధంగా వజ్ర వైడూర్యాలతో కాకుండా సామాజిక స్ఫూర్తి, గ్రామీణ మహిళలు అక్కా చెల్లెల్ని కలపాలి. ఆ రోజు చాకలి ఐలమ్మ లాంటి స్ఫూర్తి రావాలి. ఇది బంగారం, వజ్ర వైడూర్యాలు, కిరీటాలు పెట్టుకునే తెలంగాణ కాదు, బాగుపడాలి అనే ఆలోచనతో కష్టపడి పనిచేస్తున్నాం. దాన్ని కూడా వాళ్ళు సహకరిస్తే మంచిదని చెప్పి గౌరవ సభ్యులు.
ఇగో ఇట్ట హడావిడేం లేదు, ఆగమాగం ఏం కాలేదు, రోడ్డు అధికారులతో మాట్లాడినాకనే ముగ్గు పోసినాం అన్నట్టు మంత్రి సారు మతలబు చెప్పిండు. ఇక ఇదే ముచ్చట మీద మళ్ళా కవితక్కేమన్నదో అది కూడా ఇను లోపాలి.
పేదగా ఉన్నా, గొప్పగా ఉన్నా, వజ్ర వైడూర్యాలు ఉన్నా లేకున్నా అమ్మ అమ్మనే అధ్యక్ష. మేము అనేది ఏంటంటే తెలంగాణ తల్లి రూపురేఖలు ఈ ప్రభుత్వం మార్చాలనుకుంటే వారి ఇష్టం అధ్యక్ష, ప్రజలందరి సహకారంతో మార్చొచ్చు, ఇబ్బంది ఏం లేదు. మార్చిన తర్వాత అయినా ఆ ప్లేస్ తెలంగాణ తల్లి కోసం ఇయర్ మార్క్ చేసిన ప్లేస్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టుంటే బాగుండేది అన్నది ఒక రిక్వెస్ట్ అధ్యక్ష. ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే అధ్యక్ష, అమరజ్యోతి ముందు తెలంగాణ తల్లి ఉండాలన్నటువంటి ఆలోచన ఇదివరకు ఉండే, దాన్ని మార్చడం బాధ కాబట్టి దానికోసమే ప్రొటెస్ట్ చెప్పినాం అధ్యక్ష.
ఇగో ఇట్ట ఆడ తెలంగాణ తల్లి బొమ్మే పెట్టాలని కారు పార్టీ తరపుకెంచి కవితక్క, లేదు లేదు కావాలంటే ఇంకో కాడ పెడతాం గాని ఆడ రాజీవ్ గాంధీ బొమ్మే పెట్టాలని షెయి పార్టీ తరపుకెంచి ఎంకన్నా. ఇద్దరు నడుమకి బొమ్మల కిరికిరి హడావుడి లేకుండా ఆగమాగం కాకుండా నిమ్మలంగానే నడిచింది. మరి చూడాలకి కిరికిరి ఏడి దాకా పోతుంది ఏంది అనేటిదిగా.